హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. సో మార్నింగ్ చాలా లేట్గా లేచానండి, అరౌండ్ సెవెన్ అయిపోయింది. సో ఇంకా హడావిడిగా ఇక్కడ రైస్ అయితే పెట్టేసుకున్నాను. సో అంత లేట్గా ఎందుకు లేచానంటే ముందు రోజు షాపింగ్కి వెళ్ళాను అనమాట. సో మా ఆడపడుచుకి పెళ్లి కుదిరింది. సో తనకి కొన్ని శారీస్ తీసుకుందామని షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆడవాళ్ళ షాపింగ్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. అది కూడా చీరలు తీసుకోవడానికి వెళ్ళాము. తను ఏంటంటే కొంచెం వెస్ట్రన్ డ్రెస్సెస్ ఎక్కువ వేసుకుంటూ ఉంటుందన్నమాట. సో తనకు అసలు శారీస్ లేవు. కొన్ని శారీస్ తీసుకుని ముందుగానే కుట్టించి పెట్టుకుంటే పెళ్ళికి యూజ్ అవుతాయి కదా అనేసి ఇంకా నిన్న వెళ్ళాము. అది కాకుండా ఫ్రైడే రోజు ఏంటంటే నేను కిచెన్ టూర్ కూడా ప్లాన్ చేసుకున్నాను కదా. సో ఫుల్ అలసిపోయాను అనమాట. ఆ రోజంతా కూడా బాగా టైర్డ్ అయిపోయాను. ఇంకా ఈవినింగ్ టైంలోనూ కొంచెం షూట్ అంతా కూడా కంప్లీట్ అయినాక సిక్స్ ఓ క్లాక్ అలా బయలుదేరి షాపింగ్కి అయితే వెళ్ళాము. సో వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఒక సిక్స్ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుందనమాట. సో బాగున్నాయి, బడ్జెట్లో తీసుకుంది. ఇంకా పెళ్ళైన తర్వాత అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, సో అప్పుడు వేసుకోవడానికి. ఇంకా పెళ్ళికి సంబంధించిన షాపింగ్ అయితే ఏమీ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో నెక్స్ట్ మంత్ ఎంగేజ్మెంట్ ఉంది. ఎంగేజ్మెంట్ తర్వాత ఇంకా అప్పుడు పెళ్లి గురించి అయితే ఆలోచించాలి, షాపింగ్ అని ఇంకేమైనా తీసుకునేది ఉన్న దాని గురించి అయితే ఇంకా అలా అనమాట. అందుకే లేట్ అయిపోయిందండి చాలా. సో మార్నింగ్ అసలు లేవలేకపోయాను. తిరిగి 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 కాళ్ళు అయితే చాలా పట్టేసినాయి అనమాట. ఇంక ఓపిక చేసుకుని అయితే లేచాను. ఇంక ఇక్కడ పులిహోర అయితే చేసేస్తున్నా. ఇంత తక్కువ టైంలో వంట అయితే ఏమవుతుంది, ఏమవ్వదు కదా. ఇంకా అందుకనే రైస్ అయితే పెట్టేసుకుని పులిహోర కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా. సో యాక్చువల్గా బుర్ర అయితే పని చేయట్లేదండి ఆ రోజు, నాకు ఎందుకు అర్థం కావట్లేదు. జీరా వాటర్ కూడా నేను పెట్టలేదు మార్నింగ్. మా వారు అడిగారు అనమాట, జీరా వాటర్ పెట్టావా అని అంటే ఇంకా అప్పుడు ఫాస్ట్గా మళ్ళీ ఇది పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ జీరా వాటర్ పెట్టేస్తే అది కూడా అవుతూ ఉంటుంది. అప్పుడు వచ్చి మళ్ళీ కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నా పులిహోరలో వే వేసుకోవడానికి. ఇంకా అలా అనమాట. సింపుల్గా ఏమన్నా అయిపోయే రెసిపీస్ ఉన్నాయంటే పులిహోరే గుర్తొస్తుందండి నాకైతే. అప్పటికప్పుడు కలిపేయడానికి బాగుంటుంది. కానీ ఆ రోజు అదేంటో తెలియదు కానీ నాకు అది కూడా కష్టంగా అనిపించింది. సో అప్పుడు అర్థమైంది నాకు అసలు ఏం పని చేయబుద్ధి కావట్లేదు అని. సో బాక్స్ పెట్టగలనా, అందించగలనా మా వారు వెళ్ళేలోపు అని అనుకున్నా. ఇంకా ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను ఇక్కడ. అప్పటికే టైం వచ్చి సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మా వారు కూడా ఎయిట్ ఫిఫ్టీన్కి అలా వెళ్తానని చెప్పారు. అమ్మయ్య బ్రతికించామని అనుకున్నాను. ఫాస్ట్గా ఇంకా రైస్ అయితే కలిపేసుకుంటున్నా. కూర అయితే దొండకాయలు తీసుకొచ్చానండి. సో అవి ఉన్నాయి చేద్దాం అనుకున్నా, కానీ అవి కట్ చేయడానికి ఇంకా టైం పట్టేస్తుంది. సో అస్సలు అవ్వదు. సరే ఈయనకి పులిహోర కలిపి పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం మెల్లగా చేద్దాంలే అని అనుకున్నా. మా పాపకైతే హాలిడే అనమాట. తనకేంటంటే సాటర్డే నుంచి హాలిడేస్ ఇచ్చేసారు. మా వారికేమో మండే నుంచి ఇచ్చారు. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా. ఇంకా సాటర్డే పాపకు కూడా హాలిడే ఇవ్వడంతో తనకి స్కూల్ లేదు కదా, అమ్మయ్య కొద్దిసేపు పడుకోవచ్చు అని అనుకున్నాను. కానీ మా వారికి ఉందనే విషయం మర్చిపోయాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు లేచి ఇంక ఇలా పులిహోర అయితే చేసుకుంటున్నాను. అండ్ ఒక విషయం ఏంటంటే నేను కిచెన్ టూర్ షూట్ చేసి పెట్టాను కదా, అసలు చూసారో లేదో తెలియట్లే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. సో ఒకరిద్దరు మాత్రమే రెస్పాండ్ అయ్యి రెస్పాండ్ అయ్యారు. సో చూస్తారని అనుకుంటున్నా. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి, లైవ్లో ఫస్ట్ టైం మీ ముందుకు వచ్చి అయితే నేను మాట్లాడాను అనమాట. సో కొంచెం నెర్వస్గా అయితే ఫీల్ అయ్యాను. ఎలా ఉంది ఏంటి నాకైతే ఎవరు కామెంట్ చేయలేదు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. సో నేనైతే మన సబ్స్క్రైబర్స్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. సో ఫస్ట్ టైం ఇలా లైవ్లో మాట్లాడుతూ వీడియో షూట్ చేసుకున్నాను కదా, సో ఏమంటారో చూద్దాము వాళ్ళు అన్నట్టుగా నేను అనుకున్నా. బట్ చాలామంది రెస్పాండ్ అవ్వలేదు. బట్ ఒకసారి చూడండి, చూసి మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. ఇంకా పండగ టైం కదా, అందరూ ఊర్లకి వెళ్ళటం ఇలా బిజీ బిజీగా ఉన్నారేమో అని అనుకుంటున్నా. అండ్ ఈరోజు మండే నైట్ మేము కూడా స్టార్ట్ అవుతున్నామండి. సో విలేజ్కి అయితే వెళ్తున్నాము. మ్యాక్సిమం షార్ట్ వీడియోస్ అన్నీ కూడా కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో లాంగ్ వీడియోస్ అయితే చెప్పలేను, ఎందుకంటే నేను ఉండేదే చాలా తక్కువ అనమాట. ఓన్లీ త్రీ డేస్ కోసం వెళ్తున్నాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే మా వారు వన్ వీక్ ముందు నుంచి చెప్తున్నారు టికెట్స్ బుక్ చేయమని. సో నేను వెళ్ళటానికి చేసేసాను ట్వెల్త్ రోజు, అంటే ఈ రోజు నైట్కి చేసేసాను. సో రిటర్న్ టికెట్స్ చేయమన్నారు, కానీ వెళ్ళిన తర్వాత చేద్దాంలే అని ధీమాతో ఉండిపోయా. ఇప్పుడు చూస్తే మొత్తం బస్సెస్ అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. సో తిడుతూ ఉన్నారు ఒకటే. ఇంకేం చేస్తామండి, ఫిఫ్టీన్త్ రోజు నైట్కి రిటర్న్ దొరికింది. అంటే అదే రోజు పండగ కదా, ఎవరు కూడా రిటర్న్ రారు. ఆ రోజు బస్ అయితే కొంచెం ఫ్రీగా ఉంది. ఓన్లీ త్రీ డేసే ఉంటాను. సో త్రీ డేస్ ఉండి మళ్ళీ ఫిఫ్టీన్త్ నైట్ స్టార్ట్ అయిపోయి ఇక్కడికైతే వచ్చేద్దామని అనుకుంటున్నా. ఇలా అయిపోయిందనమాట ఈసారి నా పరిస్థితి. సో అన్నీ బాగుండి టికెట్స్ అన్నీ కూడా మంచిగా దొరికితే సాటర్డే రోజు రిటర్న్ వద్దామని అనుకున్నా. మండే నుంచి మళ్ళీ మా వాళ్ళకి స్కూల్ అంతా కూడా స్టార్ట్ అవుతుంది. సో ఈ వన్ వీక్ అక్కడే ఉందాం అమ్మ వాళ్ళ ఇంట్లో అని అనుకున్నాను, కానీ ఇలా అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు టికెట్స్ మనకి ఎప్పుడు దొరుకుతున్నాయంటే మంత్ ఎండింగ్ వరకు కూడా లేవు. బస్సెస్ అన్నీ కూడా ఫుల్ చూపిస్తుంది. సో ప్రైవేట్ బస్సెస్ తిరుగుతున్నాయి కానీ చాలా కాస్ట్ ఉన్నాయి. సో అంత కాస్ట్ పెట్టుకుని వెళ్ళి రావడం నాకైతే ఎందుకు అనిపించింది. సో మేము ముగ్గురం కదండి, పాపకు కూడా ఇప్పుడు టికెట్ తీసేస్తున్నాము. సో తనకి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కాబట్టి డెఫినెట్గా తీయాలి. ముగ్గురు మీద బడ్జెట్ చాలా ఎక్కువైపోతుంది. ఇంకా అందుకనే రిస్క్ చేయడం ఎందుకులే, సమ్మర్ హాలిడేస్లో అలా వెళ్ళొచ్చు అనేసి ఇంకా త్రీ టికెట్స్ ఇలా ఏపీఎస్ఆర్టీసీకే చేసుకున్నాము. అది కూడా ప్రైవేట్ బస్సెస్ ఈ మధ్య చూస్తున్నారు కదా న్యూసెస్లో, భయమేస్తుంది జర్నీ చేయాలంటేనే. సో అలా అందుకే కొంచెం సేఫ్గా ఫీల్ అవుతాను నేనైతే. ప్రైవేట్ బస్సు నాకు అస్సలు నచ్చదు కూడా, ఏసీ బస్ అస్సలు పడదు. సో ముందే నార్మల్ బస్సులోనే వామిటింగ్ ఫీల్ అలా వచ్చేస్తూ ఉంటుంది నాకు. అది కాకుండా ఇప్పుడు ప్రైవేట్ బస్సులో వెళ్తానంటే ఇంకా అంతే. సో వామిటింగ్స్ కూడా అయిపోతాయి. ఇంకా అందుకనే నాకైతే అసలు పడదు, అంత కాస్ట్ పెట్టడం కూడా ఇష్టం లేదు. సో అందుకని ఇంకా ఫిఫ్టీన్త్ నైట్కే రిటర్న్ అయితే అయిపోతున్నాను. సో మా వాళ్ళందరూ కూడా అదేంటి ఇంత తక్కువ రోజులు ఉంటావా, అంత చార్జెస్ పెట్టుకుని వచ్చాను అంటూ ఉన్నారు. కానీ ఏం చేస్తాం, తప్పదు. సో అప్పుడు ఆగానంటే మళ్ళీ మనకి బస్సెస్ అయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వరకు కూడా దొరకట్లేదు. సో మా వారికి కూడా ఏంటంటే హాలిడేస్ తర్వాత ఫస్ట్ డే వెళ్ళలేదనుకోండి, శాండ్విచ్ లీవ్ కింద మొత్తం శాలరీ కట్ అయిపోతుంది. ఇంకా రిస్క్ చేయడం ఎందుకు చెప్పండి, ఫ్యూచర్ కంటే ఏది ఎక్కువ కాదు కదా. ఇంకా అందుకనే వచ్చేస్తున్నాను. అమ్మయ్య, ఫైనల్గా పులిహోర అయితే కంప్లీట్ అయిందండి. సో ఎయిట్ ఓ క్లాక్ వరకు చేసేసాను. మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మా వారికి పులిహోర బ్రేక్ఫాస్ట్ లాగా తింటారు కానీ లంచ్ లాగా అస్సలు తినరు. సో ఆయనకి ఏంటంటే ఖచ్చితంగా కర్రీస్ ఉండాలి. కానీ ఈరోజు ఆయనే చెప్పారనమాట, త్వరగా అయిపోతుంది కదా పులిహోర అలా చేసేసే అని. సో నేను షాక్ అయ్యాను, ఎందుకంటే పరిస్థితులు అలా మారుస్తాయన్నమాట.
సో మొత్తానికి తింటానని చెప్పారు. వాళ్ళ స్టాఫ్ కూడా కొంచెం కర్రీస్ అలా తెస్తూ ఉంటారు కదా కదా షేర్ చేసుకొని తింటామని అయితే చెప్పారు. సో ఓకే అనేసి ఇంకా చేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడ జీరా వాటర్ కూడా వేసి ఇచ్చేస్తున్నా మా వారికి. తర్వాత ఇంకా పాపకైతే స్కూల్ లేదు కదా, అదైతే హాయిగా నిద్రపోతుంది. సో దాంతో కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలండి వాళ్ళైతే. పిల్లలు మన కళ్ళ ముందే అలా ఎదిగిపోతూ ఉంటున్నారు కదా. సో నాకైతే అసలు టైం తెలియట్లేదు, ఎందుకంటే నేను దాన్ని గమనించుకోవట్లేదు, అది పెద్దగా అయిపోతుంది అంటే మనం కళ్ళ ముందే ఉంటే మనకు తెలియదు కదా. సడన్గా ఎవరైనా రిలేటివ్స్ చూసినప్పుడు పాప పెద్దగా అయిపోయింది అంటే అరే అవును కదా పెద్దగా అయిపోతుంది అని అప్పుడు రియలైజ్ అవుతున్నా నేనైతే. సో మళ్ళీ ఏజ్ మళ్ళీ రాదు కదండి, మనకి తెలుసు కదా, మనం కూడా అక్కడి నుంచి వచ్చాం కదా. సో వాళ్ళతో చాలా క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయాలని అనుకున్నా నేనైతే. ఇంకా లేపానమాట, దాన్ని లేపి బ్రష్ చేపించి ఇద్దరం కలిసి మంచిగా పులిహోర అంతా తినేసాము బ్రేక్ఫాస్ట్ లాగా. ఇంకా తర్వాత కర్రీ అయితే నేను పనంతా చేసుకున్నాక అప్పుడు చేద్దామని అనుకుంటున్నా. సో దొండకాయలు కూడా కటింగ్ చాలా టైం పట్టేస్తుంది కదా. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకుని ఫస్ట్ అయితే బెడ్రూమ్ సెట్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇల్లంతా కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఫస్ట్ టైం వీడియోని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. సో మన వీడియోస్ ఆల్టర్నేట్ డేస్లో వస్తూ ఉంటాయండి. ఈవినింగ్ టైంలో ఫోర్ టు ఫైవ్ మధ్యలో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో షార్ట్స్ అయినా లాంగ్ వీడియోస్ అయినా కానీ అదే టైంకి వస్తూ ఉంటాయి. మీకు ఒక పాయింట్ నచ్చినా కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా తుఫాన్ అంటున్నారు కదండి, ఎండ అయితే అస్సలు రావట్లేదు మాకు, చాలా చలిగా ఉంటుంది, చల్లగాలి బాగా వస్తుంది. సో ఫోర్స్గా వస్తుంది అనమాట గాలంతా కూడా. నేనైతే వెయిట్ చేస్తూ ఉంటున్నా ఎండ ఎప్పుడు వస్తుందా ఎండ ఎప్పుడు వస్తుందా అని. సో నార్మల్గా ఏంటంటే మాకు ఈ కిచెన్ పక్కన డోర్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేయగానే చాలా ఎండ పడుతూ ఉంటుంది. సో అది టెన్ టెన్ థర్టీ వరకు కూడా ఉంటుంది లోపల హాల్లోనే. సో అక్కడ కూర్చుంటాను ప్రతిరోజు కూడా. ఈరోజు ఎందుకో ఎండ రాలేదండి. సో నిన్న కూడా రాలేదు సరిగ్గా, త్రీ డేస్ నుంచి అలాగే ఉంటుంది. ఇప్పుడున్న చలికి ఎండ రాకపోతే ఇంక అంతే, చాలా చలిగా ఉంటుంది. నేనైతే అసలు తట్టుకోలేనండి చలిని, ఎంత ఉబ్బరించినా ఓకే కానీ చలిని మాత్రం అసలు తట్టుకోలేనమాట. సో విలేజ్లో అయితే మంచిగా కట్టెల పొయ్యి అదంతా ఉంటుంది కదా, అక్కడ కూర్చుని మంచిగా ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి సిటీలో అలా ఏమి ఉండదు కదా. సో ఎండ కోసమే చూస్తున్నాను, మాకైతే అస్సలు రావట్లేదు. తుఫాన్ అంటున్నారు. ఇంకా మా అమ్మ అయితే నైట్ కాల్ చేసి చినుకులు పడుతున్నాయని చెప్పింది. నేను షాకు, జర్నీ ఉంది ముందే, చాలా చలిగా ఉంటుంది, ముందే బస్సులో ఎలా వెళ్ళాలా ఏంటి అని అనుకుంటుంటే మళ్ళీ సడన్గా ఏంటి అని అనుకున్నాను నేనైతే. సో కొంచెం క్లైమేట్ బాగుంటే బెటర్ నేను వెళ్ళొచ్చేదాకా అని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ వాషింగ్కి వేసిన బట్టలన్నీ కూడా తీసుకెళ్తున్నాను, వాషింగ్కి వేసేస్తున్నాను. తర్వాత బెడ్ కూడా మొత్తం సెట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ టేబుల్ మీద క్లాత్ అయితే ఎప్పటి నుంచి అలాగే ఉండిపోయింది, ఒకసారి తీసి మంచిగా వేద్దాం అనుకుంటున్నా. తర్వాత వాషింగ్ మిషన్ గురించి అడిగారండి. సో నేను అది ఈఎంఐలో తీసుకున్నాను అనమాట. ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ వరకు పడింది around. So monthly fifteen hundred అలా పే చేస్తున్నాను. ఇంకా వర్కింగ్ అయితే బాగానే ఉంది. సో నేను ఇక్కడ ఒక స్లిప్ చూపిస్తున్నాను కదా, అది ఎవరని అనుకుంటున్నారు మీరు? సో ఎవరిలాగా ఉంది, కానీ ఇది నా బొమ్మేనండి, మా వారే గీశారనమాట. సో బిఫోర్ మ్యారేజ్ నాకు ఇది ఇచ్చారు ఆయన ప్రపోజ్ చేసేటప్పుడు, ఇంకా అది దాచుకున్నాను నేనైతే. సో టైమింగ్ కూడా ఇక్కడ ఉంది, కనిపిస్తుంది కదా మీకు. ఆయన నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే వన్ ఫిఫ్టీన్కి అలా క్లోజ్ అయిందనమాట డ్రాయింగ్ అంతా వేయటం. అప్పుడు ఆఫీస్లో ఏంటంటే ఒకటే చోట వర్క్ చేస్తున్నప్పుడు నా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఆయన తీసుకున్నారు. సో తీసుకొని ఆ ఫోటోని చూస్తూ ఇలా డ్రాయింగ్ అయితే వేశారనమాట. మల్టీ టాలెంటెడ్ అండి మా వారైతే. సో ఇది హార్ట్ లాగా ఉంది కదా, కానీ కాదు, ఎస్ఎన్ అనమాట, శాలిని నాగరాజ్. సో ఇది ఆయన నాకు అప్పటికే నాకు తెలియదు కూడా, ఆయన నన్ను ఫాలో అవుతున్నారని నన్ను ఇష్టపడుతున్నారని కూడా నాకు తెలియదు. సో తెలియకుండా నా ఫోటో తీసుకుని దొంగచాటుగా ఆఫీస్లోనూ అలా బొమ్మ అయితే తీసుకున్నారనమాట. సో డ్రాయింగ్ చేసుకున్నారు. డ్రాయింగ్ చేశాక అది నాకు ఇచ్చి అప్పుడు ప్రపోజ్ అయితే చేశారండి. సో ఆ స్టోరీ చెప్తే ఇంకా అంతే, మొత్తం మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతూ ఉంటాను నేనైతే. ఇంకా అలా ఇప్పుడైతే ఎందుకు వచ్చిందో రాక్షసి అని అంటూ ఉంటాడు. అప్పుడేమో అంత ఇష్టపడ్డారు. సో అలా ఏం కాదులేండి, ఇప్పుడు కూడా చాలా ఇష్టంగానే ఉంటారు, బాగా చూసుకుంటారు. సో డ్రాయింగ్ మీకు ఎలా అనిపించింది? బాగుంది కదా? సో నాకు కూడా బాగా నచ్చింది. అప్పటి నుంచి కూడా దాచిపెట్టుకుంటున్నా. నిన్న ఎందుకో అది షెల్ఫ్లో నుంచి కింద పడిపోయిందండి, అప్పుడు తీసి ఇంకా అక్కడ పెట్టేశాను. అవన్నీ కూడా మళ్ళీ దాచిపెట్టుకున్నాను. తర్వాత ఇంక ఇల్లంతా కూడా సర్దడం కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఊకేసుకుంటున్నా. సో ఇందాక వాషింగ్ మిషన్ గురించి చెప్తే డైవర్ట్ అయిపోయాను కదా. So seven kgs washing machine అండి, శాంసంగ్ కంపెనీ నాది వచ్చేసి. సో నైన్టీన్ థౌజండ్కి అలా తీసుకున్నా. వర్కింగ్ అంతా కూడా బాగానే ఉంది. మన సబ్స్క్రైబరు I mean మన వీడియోస్ చూసేవాళ్ళు తెలీదు, అడిగారనమాట వాషింగ్ మిషన్ గురించి చెప్పండి, కాస్ట్ ఎంత, ఎలా వర్క్ చేస్తుందని. సో అదేనండి డీటెయిల్స్ అయితే. నైన్టీన్ థౌజండ్ పడింది నాకు. వర్కింగ్ అంతా కూడా బాగానే ఉంది, ఇప్పటి వరకు ట్రబుల్ అయితే ఏమీ ఇవ్వలేదు. నేను అది తీసుకుని ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే అవుతుంది. సో అంత బాగానే ఉందన్నమాట ప్రజెంట్ అయితే. సో కాకపోతే ఎక్కువ ఆప్షన్స్ లేవండి, ఇంతకంటే బెటర్ ఆప్షన్స్ ఉన్న మిషన్ తీసుకుంటే బెటర్. అది కాకుండా కొంచెం హాట్ వాటర్ జనరేట్ అయ్యేది అలా వస్తున్నాయి కదా, సో అది కూడా తీసుకుంటే బాగుంటుంది. సో బెడ్షీట్స్ అలా వేసుకున్నప్పుడు మనం హాట్ వాటర్తో వాష్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకని నాకు తర్వాత అనిపించింది, సరే కొన్ని రోజులు వాడేద్దాము, తర్వాత మళ్ళీ మారుద్దాంలే అని అనుకున్నాను నేనైతే. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి నాకైతే. ఇంకా మా పాప కూర్చొని మంచిగా ఆడుకుంటుంది. ఇంకా అది ఇంట్లో ఉంటే నాకు ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. రోజు ఒక్కదాన్నే ఉంటూ ఉంటాను కదా, సో అది ఉంటే నాకు కొంచెం ధైర్యంగా కూడా ఉంటుంది. సో నాకంటూ ఒక కూతురు ఉంది నన్ను చూసుకోవడానికి అని అనిపిస్తుంది అనమాట. నిజంగానంటే ఒక అమ్మలాగా చూసుకుంటుంది నన్ను అదైతే. సో దాని ఏజ్కి చేయాల్సిన పనులు కాదు, సో అలా చూసుకుంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఒక ఆవిడ చూసారా మంచిగా వచ్చింది కదా ఎండలో, బాగా అనిపించింది నాకు. సో నాకు కూడా వెళ్ళిపోయి అక్కడ కూర్చోవాలి అని అన్నట్టుగా అనిపించేసింది. సో కానీ ఇక్కడ అలా కుదరదు కదా. సో ఇటు సైడ్ మాకు వన్ థర్టీ వరకు ఎండ అయితే రాదు. సో ఒక్కోసారి ఎండ వస్తుంది, ఒక్కోసారి పోతుంది. సో అలా అనమాట. ఇంకా మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కుకింగ్కి అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. దొండకాయలంతా కట్ చేసుకుంటున్నా. నాకు అరౌండ్ ఇది హాఫ్ అన్ అవర్ పట్టేసింది అనమాట, థర్టీ మినిట్స్ పైనే పట్టేసింది. సో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నా. సో రౌండ్ రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ ఇలా కట్ చేస్తే బాగుంటుందని ఫ్రై కోసం అయితే ఇలా కట్ చేస్తున్నాను. ఇంకా టీవీ అయితే ఆన్ చేశాను అనమాట. పాపకైతే కార్టూన్ ఛానల్ ఒకటి డౌన్లోడ్ చేశాను. సో అది తను చూస్తూ ఉంది. ఫోన్కి ఎక్కువ అలవాటు పడిపోతుంది, అందుకనే ఇంకా ఛానల్ ఒకటి డౌన్లోడ్ I mean recharge చేశాను, చూస్తుంది ఇప్పుడు తనైతే. ఇక్కడ కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో సింపుల్గా అయితే దొండకాయ ఫ్రై చేసేసుకుంటున్నాను ఇక్కడ.
పోపులు అవన్నీ వేసి చేస్తే బాగుంటుంది, కానీ మా వారు తినరనమాట. సో నైట్కి ఆయన చపాతీలో తినటానికి, ఇప్పుడు మేము తినటానికి ఇలా అయితే చేసేస్తున్నాను ప్రాసెస్ అయితే. సో పోపులు వేస్తాం కదా, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి చేస్తాం కదా. సో అలా వేసినప్పుడు మా వారు అంటారు, పప్పులన్నీ తగులుతూ ఉన్నాయి పంటికి అని అంటూ ఉంటారు. సో అందుకనే వెయ్యను, ఆయనకి ఇష్టం ఉండదన్నమాట. ఉప్మా కూడా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. సో ఆయనకి నచ్చి తింటేనే కదా మనం కూడా హ్యాపీ. ఎంత కష్టపడి వండినా వాళ్ళు తింటేనే మనం హ్యాపీ కదా. సో నేనైతే అంతే, నేను ఎంత వండినా వాళ్ళు మంచిగా తిన్నారనుకోండి ఇష్టంగా, నాకు బాగా అనిపిస్తుంది. ఇంకా అందుకే వాళ్ళకి ఎలా ఇష్టమో అలా చేస్తూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ సింపుల్గా దొండకాయ కర్రీ అయితే చేసేసి, ఇంకా తర్వాత పాప నేను ఇద్దరం కలిసి చాలా రోజుల తర్వాత కలిసి లంచ్ చేసామన్నమాట. సో తనకి హాలిడేస్ ఆ రోజు నుంచే స్టార్ట్ అవడంతో ఇద్దరం కలిసి తిన్నాము. దొండకాయ బాగా మగ్గిన తర్వాత అప్పుడు కారం కూడా వేసేసుకున్నా. సో వాటర్ అయితే అస్సలు పోయలేదు, ఇంక ఇలా సింపుల్గా ఫ్రై అయితే చేసేసుకున్నాను. తర్వాత క్యారెట్లు ఉన్నాయన్నమాట ఇంట్లో, సో వాటిని కూడా లంచ్లో ఇంక్లూడ్ చేసుకుంటున్నా, మంచి కట్ చేసేసి పెట్టుకున్నా అది కూడా. తర్వాత మూవీ ఒకటి పెట్టుకుని ఇద్దరం కలిసి చూస్తూ ఉన్నాం అనమాట ఇక్కడ. సో ఇది నా లంచ్ ప్లేట్ అనమాట ఈరోజు. అంత ఎక్కువైతే ఏం ప్రిఫర్ చేయనండి నేను కుకింగ్కి, చాలా సింపుల్గా తేల్చేస్తూ ఉంటాను. నా వీడియోలన్నీ కూడా చాలా సింపుల్ సింపుల్గానే ఉంటూ ఉంటాయి. సో అందుకే సింప్లీ Shalini vlogs అని పెడదామని అనుకుంటున్నా. సో నేమైతే చేంజ్ చేయాలి. సో మా వారిని ఒక ఇంట్రో కూడా చేసేయమంటున్నా. సో చిన్నగా అనమాట, మరీ లెంత్గా కాకుండా. అవన్నీ సెట్ అయిన తర్వాత ఒకేసారి ఛానల్కి ఇంట్రో అండ్ ఛానల్ నేమ్ కూడా అప్డేట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇదేనండి వీడియో అయితే. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for video. Thank you for watching. Bye bye, take care.